Hi hello welcome back to my channel. ఇదేంటో తెలుసా అండి? హైదరాబాదీ మటన్ తహారీ అండి. హైదరాబాదీ బిర్యానీ ఎలా ఫేమస్సో హైదరాబాదీ మటన్ తహారీ కూడా అలానే ఫేమస్. చాలా హోటల్స్లో కూడా దొరుకుతుంది. తెలియకపోయిన వాళ్ళు చాలామంది ఉంటారు దీని గురించి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీ కన్నా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. ఇష్టమైన వాళ్ళు ఎంతమంది ఉన్నారో లైక్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. తహారీ అంటే తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. తెలిసిన వాళ్ళు తెలుసు అని కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు మాకు కూడా తెలియదని కామెంట్ చేయండి. చాలామందికి తెలియదు. ఆల్మోస్ట్ హైదరాబాద్ ఉన్న వాళ్ళకి అందరికీ అయితే తెలుస్తుంది. ఫస్ట్గా అదేంటి ఇంత వండుతుంది అనుకోకండి, నేనైతే హాస్టల్లో ఉన్నాను. హాస్టల్లో పిల్లలకి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇంత ఎక్కువగా వండుతున్నాను. మీరు మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి తక్కువగా వండుకోండి. చూడండి, ఉల్లిపాయలు, టమాటోలు, ఇంకా పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, ఇంకా 20 కేజీ మటన్ అండి. ఇది మొత్తము మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి మటన్, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకోవచ్చు. మొత్తం నేను ఓన్లీ ప్రిపేర్ మాత్రమే చూపిస్తాను. నేను వండేది మాత్రం 300 మెంబర్స్కి అండి. 300 మెంబర్స్కి అయితే నేను వండుతున్నాను. చూడండి, ఈ విధంగా మంచిగా ఆయిల్ 2 లేదా 3 కేజీస్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలని, 5 కేజీ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, దాన్ని బాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీరు మీ ఇంట్లో మెంబర్స్ని బట్టి ఉల్లిపాయలు కట్ చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్లో టక్ టకా చూపించేస్తాను, చూస్తూ ఉండండి. నేను ఏమేమి వేస్తున్నానో మధ్య మధ్యలో మీకు వివరిస్తూ ఉంటాను, వేసినప్పుడు మాత్రమే చెప్తూ ఉంటాను. చూడండి, మధ్యలో మిస్ చేయకండి, వీడియోని కంటిన్యూగా చూడండి. చాలా చాలా టేస్టీ టేస్టీ తహారీ హైదరాబాదీ బిర్యానీకే చేసా. హైదరాబాదీ బిర్యానీ లాగా హైదరాబాదీ తహారీ కూడా చాలా ఫేమస్. ఇప్పుడు ఆనియన్ హాఫ్ ఫ్రై అయిన తర్వాత నేను ఈ మసాలాలు వేస్తున్నాను. దాల్చిని, ఇలైచి, ఇంకా లవంగాలు, బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసానండి. చూసారు కదా మీరు, అర్థం కాకపోతే వీడియోని పోస్ట్ చేసి మరీ చూసి అర్థం చేసుకోండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు రెండింటిని కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ముందుగానే గరం మసాలాలు వేసుకుంటారు కదా, అప్పుడు గరం మసాలా అనేది చాలా బ్లాక్గా అయిపోతుంది. ఆనియన్ సగం ఫ్రై అయిన తర్వాత వేసుకుంటే బాగుంటుందండి. నేను ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ కేజీ కన్నా ఎక్కువనే యాడ్ చేశాను. ఇది ఎక్కువ వంట కదండి, అందుకే ఎక్కువ ఎక్కువగానే వేసుకోవాలి. ఆనియన్ వేగిన తర్వాత మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలండి ఈ విధంగా.
उसके चक्कर में होना।
मैं ऊपर से लियो बोली नहीं, ऐसा लियो एक बार। हाँ हाँ हाँ, असल में स्टैंड ला लेना था।
हाँ जी अल्लाह।
మీకు వీడియో చూస్తే ఆల్మోస్ట్ అర్థమైపోయి ఉంటుంది నేను ఎంతసేపు అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేశాను. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఈ విధంగా చాలాసేపు ఫ్రై చేసుకుంటే టేస్ట్ కూడా ఉంటుంది. దాని తర్వాత పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు యాడ్ చేసిన 2 నిమిషాల తర్వాత నేను ఈ 5 కేజీ టమాటాలని ఇందులో వేస్తున్నాను.
टमाटर, हाँ
ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
मेरा डैंड्रफ दिख रहा ना? आती देखा देख, ले लो ले लो, बकेट ले लो पहले। तुम हल्लू हल्लू करे तो नहीं होता सायरा। धुआं धुआं दिख रही नहीं।
టమాటాలు వేసిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మిర్చి పౌడర్ అనేది యాడ్ చేసుకున్నాను.
मैं डाल रही हूँ, दिखाना।
మీకు వీడియో చూస్తే అర్థమైపోతుంది, కానీ నేను యాడ్ చేసినవన్నీ మీకు చెప్తా ఉంటాను, మీరు చూడండి. నాకు అందాజా ప్రకారం నేను అన్నీ వేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి.
उसमें डाल दो। अच्छा, छन्नी में पानी जाने के बाद। स्टॉप कर दो। मेरी हाथ आ रही है।
టమాటాలు ఫ్రై అవుతూనే ఉంటాయి.
तो ये गंदा बगोना आ रहा ना फिर।
అప్పటిదాకా గోష్ని క్లీన్ చేసుకుందాము. అదే మటన్ని బాగా క్లీన్ చేసుకుందాము. క్లీన్ చేసుకున్న మటన్ని ఒక చన్నీ కన్నాలు గిన్నెలు అంటారు కదండి, అందులో వేసుకుంటే వాటర్ అంతా బాగా రిమూవ్ అయిపోతుంది. తర్వాత మటన్ని
हाँ, हट जाओ साइड।
ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మొత్తం కలుపుకోవాలి నీట్గా.
पंजा मार खा गया।
మటన్ని బాగా ఈ విధంగా కలుపుకోవాలి, మొత్తం కలిసినట్టుగా మసాలా అంతా. తర్వాత 5 కేజీ పెరుగండి, ఇది పెరుగుని
जूम करो, मतलब ऐसा ऐसा तुम झुक जाओ, ये
కూడా యాడ్ చేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా నిమ్మకాయని కూడా యాడ్ చేసుకోవాలండి. నిమ్మకాయలు మేము కట్ చేసి వాటి రసం తీసి పక్కన పెట్టుకున్నాము, వేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. చాలా ఎక్కువ క్వాంటిటీ కాబట్టి లావుగా ఉండే ఉప్పుని మాత్రం నేను యాడ్ చేసుకున్నాను. తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగా ఉప్పు వేస్తే మటన్ అనేది మనం కట్టెల పొయ్యి మీద ఉడకబెడుతున్నాం కాబట్టి తొందరగా ఉడకదని ఫస్ట్గా ఉప్పు వేసుకోకూడదు, తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలి. హాఫ్ బాయిల్ అయిన తర్వాత మళ్ళీ మిక్స్ చేసుకోవాలి నీట్గా ఈ విధంగా. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్నాం కదా కొత్తిమీర ఇంకా హరిమిర్చి, ఇప్పుడు మొత్తం గ్రీన్ హరిమిర్చిని మొత్తం వేసుకుందాము. నేను చెప్పిందంతా మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఏదైనా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ నీట్గా కలుపుకోవాలి. హరిమిర్చి వేసుకున్న ఒక 10 మినిట్స్ తర్వాత పెరుగు అనేది యాడ్ చేసుకోవాలండి. మొత్తం వేసేసుకోవాలి. పెరుగు వేసుకొని మంచిగా మళ్ళీ మిక్స్ చేయాలి. మీకు వీడియో చూస్తే ఆల్మోస్ట్ అంతా అర్థమైపోతుంది. వీడియో ఏ మాత్రం కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఎలా చేస్తున్నాను అనేది మీకు చాలా నీట్గా అర్థమవుతుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ కాసేపు వరకు మూత పెట్టేద్దాం. ఇప్పుడు మనం రైస్ని తీసుకొని మంచిగా 4-5 సార్లు నీట్గా కడుక్కుందాము. నేను మొత్తం 25 కేజీస్ రైస్ మొత్తం యూజ్ చేశాను. మొత్తం మీ ముందు ఇప్పి వేసాను కదండి, చూడండి. పెద్ద పెద్ద 2 డిష్షుల్లో వేసాను. ఇప్పుడు మొత్తం వీటిని నీట్గా ఒక 4-5 టైమ్స్ కడుక్కోవాలి. కడుక్కొని వాటర్ వేసి అలానే ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉంచితే అదే బియ్యం అనేది చాలా నీట్గా ఉడుకుతాయి, పలుకు పలుకుగా మంచిగా ఉంటాయండి. ఫస్ట్ కడుక్కున్న తర్వాతే వాటర్ యాడ్ చేసుకొని అలానే పెట్టేయాలి. ఇప్పుడు మన బియ్యం కడగడం అయిపోయింది. ఇప్పుడు అందులో ఏమేమి మసాలాలు వేసుకోవాలో చూడండి. ఇది జీలకర్ర పౌడరు, ఇంకా ధనియాల పౌడరు. ఇలా నేను ప్లేట్లో తీసి చూపిస్తే మీకు బాగా అర్థమవుతుందని చూపిస్తున్నాను. మనం గరం మసాలాలు కొన్ని అలానే వేసాము. ఇది పౌడర్ అండి, ఇంట్లో పట్టింది. ఈ పౌడర్ని ఈ విధంగా మొత్తం 3 పౌడర్లు మీకు ప్లేట్లో వేసి చూపించాను కదా. మీరు కొంచెం కొంచెంగా ఇంట్లో వండుకున్నప్పుడు కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. మొత్తం బాగా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ అనేది వేసుకోవాలి. మటన్ చాలా బాగా కట్టెల పొయ్యి మీద ఉడుకుతుందండి, చాలా నీట్గా కూడా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. ఏదైనా మనం కట్టెల పొయ్యి మీద వండుకునేది చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు నేను మసాలాలు కూడా మీకు చూపించిన వేసేసాను కదా, ఇవి కూడా నీట్గా కలుపుకోవాలి. మనం మసాలా వేసి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందండి. అప్పుడు దాకా మటన్ మంచిగా బాయిల్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. 25 కేజీస్కి ఈ బిందె కనిపిస్తుంది కదా, ఆ బిందెతో 5 కేజీస్ 5 బిందెలు, 5 కేజీస్ అంటున్నాను. ఇలాంటివి 5 బిందెల వాటర్ వేసుకుంటున్నాను. కొంచెం తక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మనం మటన్ అనేది కొంచెం లీక్ అవుతుంది కాబట్టి 4.5 వేసుకుంటున్నాను నేను మొత్తం అండి. చూడండి, ఈ విధంగా 4.5 అంతా వేసుకున్నాను. పైన ఇంకా కొత్తిమీర అనేది వేస్తున్నానండి. స్మెల్ అంతా బాగా పట్టుకోవాలి కదా, అందుకే బాగా వేసాను కొత్తిమీర అంతా. చూడండి, ఇదిగో నిమ్మకాయ రసం నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను కదా, నిమ్మకాయ జ్యూస్ అండి ఇది. ఒక 25 నిమ్మకాయలు ఉంటాయి. 25 నిమ్మకాయల జ్యూస్ మొత్తం వేసేసాను. వేసేసిన తర్వాత ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని వాటర్ అంతా బాగా మరగాలండి. మరిగేదాకా వెయిట్ చేసిన తర్వాత మాత్రమే రైస్ వేయాలి. మరగక ముందు వేయొద్దు, బియ్యం మొత్తం పగిలిపోతాయి. మొత్తం మరుగు అనేది మంచిగా రావాలి. చూడండి, వాటర్ అనేది మరగడం స్టార్ట్ అయ్యింది. ఇప్పుడు చూడండి, మరుగుతుంది కదా వాటరు. ఇప్పుడు కొంచెం ఒక 2-3 నిమిషాలు ఇలానే మరగనిద్దాం, ఓకేనా?
ऐसा आना है देखो पूरा। मैं चावल डालता तो ऐसे लेना, बोगो नहीं दिखना ना, दीवार दिखना ना कुछ दिखना। देखे डालूं चावल, ऐसा।
ఆల్మోస్ట్ వాటర్ అంతా బాగా మరిగిపోయిందని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అనేది రైస్ని యాడ్ చేసుకుందాము. అదే బియ్యం మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అంతా తీసేసి ఈ బియ్యం అనేది ఇప్పుడు వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మేమైతే బియ్యం వేస్తాము హాస్టల్లో. మరి మీరు ఎలా యాడ్ చేస్తారు చూడండి. బియ్యం వేసుకున్నాం కదా, చూడండి ఎంత చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చిందో.
पीछे हटो कोई भी हो तुम्हारा।
మంచిగా కలుపుకుందాం బియ్యాన్ని, ఎందుకంటే మటన్ బియ్యం మొత్తం మంచిగా కలవాలి కదా.
तबस्सुम वो दो डिश शरिया अदालत में रख के आ जाओ।
బాగా కలుపుకుందాం. మీరు కూడా కలుపుతారు కదా బియ్యం వేసిన తర్వాత, అలానే.
दिख रहा ना अम्मा गिलास?
బియ్యం వేసిన తర్వాత మూత పెట్టేద్దాం. కలిపిన తర్వాత ఒక్క హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా ఉడకడం స్టార్ట్ అవుతుంది.
तो पीछे ना करो कोई भी, देखो मैं पहले बोले बहुत बड़ा लाओ ये बाजी, मैं बड़ा लाओ बाजी को तो बहुत ही।
చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటా ఉంటే ఒక సైడే కాదు 4 సైడ్లు కూడా బాగా బియ్యం అనేది ఉడుకుతాయి. మనం అలానే వదిలేసామనుకోండి, ఒక పక్క ఉడికిపోతుంది, ఒక పక్క అలానే బియ్యం బియ్యంగానే ఉండిపోతాయి. ఎప్పటికప్పుడు కలుపుతూ ఉండాలి. ఇలా చక్కగా ఉడుకుతుంది. గ్యాస్ అయితే ఆటోమేటిక్గా మనం లో అయితే లో, ఫాస్ట్ అయితే ఫాస్ట్ పెట్టుకోవచ్చు. ఇది కట్టెల పొయ్యి కాబట్టి ఎక్కువగా మంట పెడితేనే బాగా ఉడుకుతుంది. ఎంత చక్కగా అనిపిస్తుంది చూడండి, అసలు ఎంత బాగా రైస్ అనేది ఉడుకుతుందో. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చెప్తున్నానని కాదు, నాకైతే ఇష్టం, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఆల్మోస్ట్ వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది చూడండి.
చక్కగా ఉడుకుతుంది చూడండి. ఇంకా కొంచెం వాటర్ అనేది ఉంది. ఇంకా లాస్ట్ టైం ఇంకా బాగా కింద మీద అనేది మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది రైస్కి మొత్తం పట్టుకోవాలి. ఆ విధంగా కలుపుకోండి, రైస్ అనేది బాగా పట్టుకునేటట్టుగా. చూడండి, మీకు మటన్ పీసెస్ అన్నీ మంచిగా కనిపిస్తున్నాయి కదా. ఆల్మోస్ట్ వాటర్ అంతా అయిపోయిందండి. ఇప్పుడు చూసారు కదా, చక్కగా కలుపుకున్నాము. ఇప్పుడు అనేది ఆ పెద్ద మూత అనేది మూత పెట్టేసి, ఆ కట్టెలు ఎందుకు తీస్తున్నా అంటే కింద చాలా బొగ్గులు ఉంటాయి కదా మండేటివి, ఆ మండే బొగ్గులు అనేది పైన వేసుకుంటే పైన నుంచి కింద నుంచి రెండు సైడ్ల నుంచి దమ్ అంటే అదేమంటారు, బాగా చక్కగా ఉడుకుతుంది. ఇంకా మటన్ అనేది ముక్క ఇట్లా పట్టుకుంటే తెగిపోవాలి, ఆ విధంగా చక్కగా అవుతుందండి. పెద్ద పెద్ద వంటలు చేసిన వాళ్ళందరూ ఇట్లనే పైన కూడా వేసుకుంటారు. ఆ బొగ్గులు వేసి హాఫ్ అన్ అవర్ తర్వాత అలానే వదిలేయాలి. దాని తర్వాత ఇలా జరిపేసాను, బాగా ఉడికిందా లేదా, ఎలా ఉంది రైస్ చూసుకున్నాము. బాగా వచ్చింది. చాలా విడివిడిగా అన్నం కూడా చాలా విడివిడిగా చాలా చక్కగా అయ్యిందండి. ఇంట్లో అయితే అలా ఏం పెట్టే అవసరం లేదు. మీకు ఇలా కావాలంటే కింద మనం చపాతీ వేసుకునే పెంకు ఉంటుంది కదా, ఆ పెంకుని పెట్టుకొని ఒక 5-10 మినిట్స్ అనేది దమ్ ఇచ్చుకుంటే చాలు. ఇంట్లో కూడా ఈజీగా దమ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా రైస్ అనేది చాలా కుల్లా కుల్లాగా వచ్చింది. మటన్ కూడా చక్కగా ఉడికిందండి. ఈ విధంగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మేమందరం కూర్చొని తింటున్నాము. మటన్ బొక్కలు, ఇంకా మటను, ఇంకా రైస్ అంటే ఇదేనండి తహారీ. చాలా టేస్టీ ఉంటుంది, చాలా బాగుంటుంది. తింటే మళ్ళీ మళ్ళీ వేసుకుంటారు మీ ఇళ్ళల్లో. నచ్చిందా లేదా అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thank you for watching.